Hello friends, welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వేరుశెనగ గుళ్ళ కారం. దానికి ఇక్కడ నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నానని మీకు చెప్తాను. వేరుశెనగ గుళ్ళ నూనె, 2 టీ స్పూన్ల ధనియాలు, ఒక గుప్పెడు కరివేపాకు. ఇక ఆ తర్వాత కారం కోసము 100 గ్రాముల వేరుశెనగ గుళ్ళు, రుచికి తగినంత ఉప్పు, ఒక నిమ్మకాయ సైజు పెద్ద సైజు అంత చింతపండు తీసుకోవాలి. 2 టీ స్పూన్ల జీలకర్ర, 200 గ్రాముల ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు 3 కాయలు తీసుకున్నానండి. వాటిని పక్కన పెట్టేసుకుని మనము ఇంకా వేరుశనగ కారం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడైన తర్వాత మనము నూనె లేకుండా వేరుశనగ గుళ్ళు అనేవి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము వేయించుకోవాలండి. వేరుశనగ గుళ్ళు మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకుని మనము చేత్తో నలుపుకుంటే మనము ఇలా పొట్టు పైకి వచ్చేసి రెండు చెక్కలు అయిపోతే ఇంకా వేరుశనగ గుళ్ళు మనకు వేగినట్టు. ఇలా వేగిన తర్వాత మనము ఈ వేరుశనగ గుళ్ళని ఒక ప్లేట్లో తీసుకొని ఇంకా అదే ప్యాన్లో మనము ఎండుమిరపకాయలు వేయించుకోవటానికి కావలసినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకుని ఈ ఎండుమిరపకాయల్ని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనము ఎండుమిరపకాయల్ని వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే మనం ఈ ఎండుమిరపకాయల్లోకి 2 టీ స్పూన్ల ధనియాలు, 2 టీ స్పూన్ల జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని మనం సరిసమానంగా కలుపుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే మనకి ఈ ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు వాసన వస్తాయండి. ఇలా వాసన వచ్చేటప్పుడే మనం ఇంకా తీసుకున్న గుప్పెడ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు అనేది దీంట్లో మనము వేగనిద్దాము. ఇక ఇలా వేగినప్పుడే మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని మనము వీటిని మనం దీంట్లో వేసుకుంటే మరింత రంగు మారుతాయండి. ఒక ప్లేట్లో చల్లారబెట్టుకుందాం. నచ్చిందండి నా వీడియో? నా వీడియో కనుక మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇంకా ఆ తర్వాత మన వీడియోలోకి వెళ్తే ఒక గిన్నెలో చింతపండు వేసుకొని అడుగున ఇంకా పైన మనం వేయించుకున్న ఈ ఎండుమిరపకాయల మొత్తాన్ని మనం యాడ్ చేసుకుని ఇవి చల్లారబెట్టుకుందాం. ఇక వీటి మీద మనము తీసుకున్న చిన్నులపాయ రెబ్బలు, ఇక ఆ తర్వాత రుచి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకుని వీటిని పక్కన పెట్టుకుందాం. ఇంకా మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్న ఇవి కూడా చల్లారినాయండి. ముందుగా వేయించుకున్న వేరుశనగ మనము మెత్తగా మిక్సీ పట్టి తెచ్చుకుందాం. ముందు ఇవి మిక్సీ పట్టుకొని తెచ్చుకుందామండి. ఇక ఈ విధంగా మెత్తగా ఉండాలండి. ఆలోపు మనము వేయించుకున్న ఎండుమిరపకాయలు అన్నీ కూడా చల్లారిని ఇంకా వీటిని కూడా మనం మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టి తెచ్చుకుందాం. ఇక ఈ విధంగా మనము మిక్సీ పట్టి తెచ్చుకోవాలండి. మరీ మెత్తగా లేకుండా మరీ బరకగా లేకుండా మనం చూసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మిగతా వాటిని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మిక్సీ పట్టి తెచ్చుకుందాం.
కొంచెం మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం పట్టినట్టు ఉండిద్దండి. కొంచెం మాటి మాటి కలుపుకుంటూ మనం మిక్సీ పట్టుకుంటే చాలా ఈజీగానే మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా దీన్ని మనం ఇలా కలుపుకొని మొత్తాన్ని సరి సమానంగా ఒక గిన్నెలో
గిన్నెలో వేసుకొని, డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పైన ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.